శ్రీ మహాకనకదుర్గాయై నమః. శమ్యాపత్రం సువర్ణస్య ప్రతీకం స్యాత్ న సంశయః. యో దదాతి చ భక్త్యా తస్య సౌభాగ్యం వర్ధతే. పురాణాలు, ఇతిహాసాల ప్రకారం శమీ చెట్టుకు ఒక ప్రత్యేకమైన పవిత్రత ఉంది. మహాభారతంలో పాండవులు అజ్ఞాతవాసంలోకి వెళ్ళేటప్పుడు తమ ఆయుధాలను శమీ చెట్టు మీద దాచారు. ఒక సంవత్సరం తరువాత దసరా రోజున వాటిని తిరిగి తీసుకుని కౌరవులను జయించారు. కాబట్టి శమీ చెట్టు విజయానికి, ధైర్యానికి సంకేతం. ఆ చెట్టు ఆకులు బంగారానికి సమానంగా ఇచ్చి పుచ్చుకోవడం ద్వారా సంపద, శుభం, విజయాలు లభిస్తాయని విశ్వాసం ఏర్పడింది. దసరా రోజున శమీ చెట్టు ఆకులను ఒకరికొకరు సువర్ణంగా ఇచ్చుకుంటారు. కొందరు దీన్ని సువర్ణ వర్షం అని కూడా అంటారు. ఆకుల రూపం చిన్న బంగారు నాణేల ఆకారంలో ఉండడమే కాకుండా వాటి వెనుక కథలు సంపద, ఐశ్వర్యానికి ప్రతీకగా నిలబెట్టాయి. అందుకే పూర్వం నుండి వ్యాపారులు కొత్త ఖాతా పుస్తకాలు ఆరంభించే ముందు శమీ ఆకులను పెట్టుకొని పూజ చేసేవారు. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. స్వస్తి.